ఇక కొంచెం అవసరం ఉన్నది. నేను అన్న నేను మిమ్మల్ని కొందరు బ్లడ్ అడిగారు, మీరు ఇచ్చిర్రు. కొందరు పదవులు అడిగారు, మీరు ఇచ్చిర్రు. ఇయ్యలేదా? ఇచ్చిర్రు కదా. కొందరు మీకు నచ్చలేదు, దించిరు, దించిరు కదా. నేనంటే చప్పట్లే అడిగిన, మిమ్మల్ని జోషి అడుగుతాను, మీరు గట్టిగా మాట్లాడితే అన్న అన్న మామూలుగా మామూలుగా ఇయ్యలేదు అన్న. నెక్స్ట్ బతుకమ్మ దాకా వినపడుతుంది సౌండ్. ఓకే అన్న, నేను మీ అందరికీ తెలుసా?
తెలుసు.
ఏం అనుకోండి, నేను తెలియకపోతే తెలియదని చెప్పండి, తెలుసుగా. ఈ Osmania యూనివర్సిటీకి కొట్లాడేటప్పుడు వచ్చిన అన్న. ఆ తర్వాత ఇక్కడ నా దోస్తుండే ఒక ఆయన, తిరుమణి కొండలు అని నా మిత్రుడు ఉండే. ఆయన ఉన్నప్పుడు రెగ్యులర్గా వచ్చేది. ఈ చివరికి ఉన్న చెట్టు కింద, పొడుగు చెట్టు కింద ఊకే పల్లీలు కొనుక్కున్నాడు, కూర్చుని తినేది ఇద్దరు. Osmania బాగా పెద్ద స్ఫూర్తి, ఇది మన తెలంగాణకు కీర్తి. అయితే ఇక్కడ ఏం జరిగినా ఇక్కడనే జరగాలి. నేను ప్రతి సంఘటనలో వచ్చిన, విద్యార్థులు ఎప్పుడు పిలుపునిచ్చినా వీలైనన్ని సార్లు ఇక్కడికి వచ్చినా, వీలు కానప్పుడు దూరంగా ఉంటే చాలా బాధపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ బతుకమ్మ పండుగకైతే ఈ సంవత్సరమే నా జీవితంలో మొదటిసారి వచ్చిన ఇక్కడికి. బతుకమ్మ పండుగ ఓయూలో జరుగుతుందనే విషయం నేను ఇప్పటివరకు ఇప్పటివరకు ఎవరు చేయంగా నేను వినలే, నేను రాలే. ఇది ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన తర్వాత నాకేదో పాట పాడు అంటే రెండు పాటలు పాడి, ముచ్చట్లు చెప్పమంటే రెండు ముచ్చట్లు చెప్పిపోతా. కానీ నాకు ఇంట్లో వచ్చేది రాగానే అన్న ఘోరమైన అగ్ని పరీక్ష పెట్టిండు. ఏం అగ్ని పరీక్ష తెలుసా మీకు? ఇప్పుడు దానికి రావాలి నాన్న, ఏ ఈయనే మంచిగా ఉన్నది అందరితో కలిసినట్టు. అక్క మీరు వీళ్ళందరూ ఈయనేనా? రా పైకి రా నాయుడు అన్న. అయ్యో అన్న, నేను ఇందాకనే చెప్పిన, మీరెందరినో పైకి తీసుకుపోయారు. ఓకే, మీరెందరినో అధపాతాలని కూడా పడేసిండ్రు. నేను పైకి వచ్చే రోజులుంటే తప్పకుండా వస్తాయి అన్న, గ్యారంటీ వస్తాయి. పాటగానిగా పాటగానిగా ఇక్కడ దాకా వచ్చినా నాకు చాలా ఆనందంగా ఉన్నది, చాలా సంతోషంగా ఉన్నది, నా జీవితం చాలా కంఫర్ట్గా ఉన్నది. మిమ్మల్ని కలుసుకోవడానికి నాకు ఎలాంటి సంఖ్యలు లేవు, నా ముందు ఎలాంటి చెక్ పోస్ట్ లేవు, ఏ బ్యారియర్స్ లేవు మిమ్మల్ని కలవాలంటే. ఆ బ్యారియర్స్ ఉండే రోజులు ఎప్పుడు రావద్దనే కోరుకుంటా నేను. అట్లాంటి బ్యారియర్స్ తన్నుకొని వచ్చిన ఇక్కడ దాకా నేను నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అన్న చెప్పింది ఏంటంటే అగ్ని పరీక్ష, ఈ బతుకమ్మల్లో ఏ బతుకమ్మ బాగున్నదో చూసి నువ్వు అవా నువ్వు ఫస్ట్ నంబర్ వన్ బతుకమ్మని అనౌన్స్ చేసిపోవాలి తమ్ముడు అన్నాడు. నేనేం చెప్తానంటే నా దృష్టిలో బతుకమ్మ అంటేనే నంబర్ వన్.
బతుకమ్మ అంటేనే బతుకమ్మ అంతే. ఇంకా బతుకమ్మ మళ్ళీ number one, number two, number three positions లేవబ్బా. బతుకమ్మ ఎట్లా పేర్చినా బతుకమ్మని తెలుసా? ఎట్లా పేర్చినా ఎట్లనైనా కానీ గుప్పెడు పూలు చేతిలో పట్టుకున్న బతుకమ్మ అయింది. నీకు ఇక్కడ నీ సోల్ తెలంగాణ సోల్ బతుకమ్మ అంటే. కానీ అందరు పెద్దవాళ్ళు కాబట్టి, పెద్దోళ్ళు చెప్పినప్పుడు వినాలి కాబట్టి ఇక్కడ అంతో ఇంతో ఆడబిడ్డలు వీళ్ళంతా అక్కలు చెల్లెళ్ళంతా ఏదో స్పెషల్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించుకొని చేసిండ్రు కాబట్టి నేనైతే అనౌన్స్ చేయగానే అన్నకి ఇచ్చిపోతా. ఎందుకంటే నాకు బతుకమ్మ ఒకటే, నాకు రెండో బతుకమ్మ లేదు. కానీ పెద్దల మాట దాటకూడదు కాబట్టి నేను చెప్పిపోతా, అన్నకు రాసిచ్చిపోతా. నాకు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి మీరు? ఆ గట్టిగా చెప్పాలి. ఏం పాట పాడాలి చెప్పండి? ఓకే భయ్యా, తప్పకుండా పాడతా. అన్న కొన్ని మంచిలు లేరా? నేను ఎన్నోసార్లు చెప్పినా అన్న, ఇప్పుడు కూడా చెప్తానా, విద్యార్థులు ముందడుగేయంది ప్రపంచంలో ఏ సంస్కృతి నిలబడలేదు, ఏ సాంప్రదాయం నిలబడలేదు, ఏ యుద్ధం గెలవలేదు, ఎక్కడ ఏ దేశం నిలబడలేదు. విద్యార్థులు తలుచుకుంటే కానిది ఏది లేదు. మనం ఇప్పుడు రైతులు ఇబ్బంది పడతారు కదా, రైతుల గురించి అందరం వాళ్ళ పక్షాన ఒక ఫైట్ చేద్దాం ఇక్కడి నుంచి. ఆ? చేద్దామా? మరి మనం ఈ పండుగ ఈ పండుగ జరగాలన్నా ఈ పండుగ పుట్టుకొచ్చిందే రైతుల నుంచి, ఈ పండుగ పుట్టుకొచ్చిందే వ్యవసాయ క్షేత్రం నుంచి, పుట్టుకొచ్చిందే గ్రామీణ నేపథ్యం నుంచి, పుట్టుకొచ్చిందే ప్రకృతి నుంచి. కాబట్టి ఆ ప్రకృతి నుంచి మనకు అంతో ఇంతో బురద నుంచి అన్నం మలిచి ఇచ్చే అన్నదాతను తెలుసుకొని మన తెలంగాణకు ప్రాణార్పణ చేసి తెలంగాణకు ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి అన్నదమ్ములను అమరవీరులను తెలుసుకొని, ఆ తర్వాత Osmania ఈ వేదిక మీద నుంచి ప్రాణాలు అర్పించిన విద్యార్థి వీరులను తెలుసుకొని నెక్స్ట్ బతుకమ్మ సబ్జెక్టు పోదాం. పర్లేదా? ఇప్పుడు రైతు గురించి వాడాలనా, విద్యార్థుల గురించి వాడాలనా?
అన్నివాడు అన్నివాడు.
రైతులా విద్యార్థులా? రైతుల అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి యూరియా బస్తా యూరియా బస్తాల కోసం రైతులు చేస్తున్న నిరసనకు ఈ పాట ఒక సాక్ష్యం. మనం అందరం దీన్ని ఖచ్చితంగా ఖండించాలి అన్న. నాగలి కళ్ళలో ఖండించలేనా? మళ్ళీ మధ్యలో ఆగిపోడు అన్న, లేదా గట్టిగా ఖండించలేనా? Thank you. నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక, ఎద్దుల బండికి ఎదురీతెందుకో, కొందరి స్వార్థము పండనందుక, మట్టి నుండి పుట్టించుకున్న పంటనెందుకో, కక్షగట్టి తాకట్టు పెట్టే ఈ రాజ్యమెందుకో, రాజధాని కళ్ళ ముందే రైతులెందరో రాలుతున్నా. ఎవరిని అడుగుదాం, ఎవరిని అడుగుదాం అంటున్నా? ఆ? ఆ, రాదు రాలుతున్నా ఆదుకొని రాజులెందుకో, నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక. రైతు ఎక్కడో ఉండి కష్టపడితే ప్రపంచం అంతా కూర్చుని సుఖపడతా ఉంటది. రైతు పట్ల మనం ఎప్పుడు కృతజ్ఞత ఉండాలి, రైతు పక్షాన మనం నిలబడాలి, మీ వంతు సహాయాన్ని కూడా అందించాలన్నాని మిమ్మల్ని వినయపూర్వకంగా వేడుకుంటూ ఈ ఈ పండగ సంబరం ఇక్కడ జరగడానికి కారకులైన విద్యార్థి అమరవీరులు ఎంతమంది? ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. పొద్దు పొడుపులు పొత్తి కడుపులు పోరులో పదునెక్కిపోయిన యుధాలు, ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. మైదానములో ఆటలాడినోళ్ళు, మందార మండలై పూసినోళ్ళు, పరీక్ష పత్రాలు రాసినోళ్ళు, ప్రశ్నల కొడవన్లు విసిరినోళ్ళు, ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా, ప్రతిబింబమాయరా, పోరు ఆరంభమాయరా, ఆరంభమాయరా, ఆరని మంటలాయరా, ఆరని మంటల్లో ఆశ బూడిదాయరా. ఓ యుద్ధం ఓ యుద్ధం ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా. ఈ పండుగ కోసం ప్రాణాలు అర్పించి మనకు దూరం అయిపోయి మనకి స్వాతంత్ర్యాన్ని దగ్గర చేసిన అన్నదమ్ములను కూడా తలుసుకొని ఒక చిన్న పాట పల్లవి అమరవీరులకు అంకితం ఇస్తూ పాడిన తర్వాత మనం మన ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం అన్న. మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలంతా ఆగిపోయిన ఎక్కడో అక్కడ.
మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో, ఉగ్గు పాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో. మీరు ఇరవై ఏళ్ల బాలలో విప్లవంలో వీరయోధులు, వెలుగుతున్న వేగు చుక్కలో అందరాని చందమామలు. మిమ్ము కన్నందుకు గర్వపడుతున్నాము, కళ్ళ ముందు లేనందుకేడుస్తున్నాము. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో, ఉగ్గు పాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో. మేడారము అడవిలోన కుంకుమ బరినవుతరా, రామప్పలో రాయిలోని రాగాల మాలవుతరా. కొండగట్టు హనుమయ్యల కొండంత అండైతరా, భద్రాచలం రామయ్యల తిరిగి ఇంటికొస్తరా. మీ ఎదలు ఎరుపు వర్ణమో, మీ గుణము సూర్యకిరణమో, మీ ఆత్మామర దీపమో, తెలంగాణ రాష్ట్ర రూపమో. మిమ్ము కన్నందుకు గర్వపడుతున్నాము, కళ్ళ ముందు లేనందుకేడుస్తున్నాము. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో, ఉగ్గు పాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ఇక చెప్పండి, ఇప్పుడు ఏం పడాలి మీకు?